Mouli Tanuj మరియు Shivani Nagaram జంటగా నటించిన లిటిల్ హార్ట్స్ సినిమా రివ్యూ ఇది. 2009 నుండి 2020 మధ్య కాలంలో జరిగే ఈ టీనేజ్ ప్రేమకథ సాధారణ కథాంశంతో ఎంతమేరకు ఆకట్టుకుంటుందో చూద్దాం. టైటిల్ లిటిల్ హార్ట్స్. నటీనటులు Mouli Tanuj, Shivani Nagaram, రాజీవ్ కనకాల, ఎస్ఎస్ కాంచి, అనిత చౌదరి, సత్యకృష్ణన్ తదితరులు. రచన, దర్శకత్వం సాయి మార్తండ్. నిర్మాత ఆదిత్య హాసన్. సంగీతం సింజిత్ ఎర్రమల్లి. సినిమాటోగ్రఫీ సూర్య బాలాజీ. విడుదల తేదీ September 5, 2025. 90 middle class biopic fame Mouli Tanuj, Ambajipeta marriage band fame heroine Shivani Nagaram జంటగా నటించిన తాజా చిత్రం లిటిల్ హార్ట్స్. సాయి మార్తాండ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ట్రైలర్తో ప్రేక్షకుల్లో మంచి బజ్ని క్రియేట్ చేసుకుంది. దానికి తోడు ప్రమోషన్స్ కూడా గట్టిగా చేయడంతో ఈ చిన్న సినిమాపై ఓ మోస్తరు అంచనాలు కూడా ఏర్పడ్డాయి. మరి అంచనాలను ఈ చిత్రం అందుకుందా లేదా రివ్యూలో చూద్దాం. కథేంటంటే ఈ సినిమా కథ 2009 నుండి 2020 మధ్య కాలంలో సాగుతుంది. నల్లి అఖిల్ చదువులో చాలా వీక్. అతన్ని ఇంజనీర్ చేయాలనేది తండ్రి గోపాలరావు ఆశయం. కానీ అఖిల్ ఎంసెట్లో క్వాలిఫై కూడా కాడు. తనవల్ల కాదని చెప్పినా వినకుండా లాంగ్ టర్మ్ కోచింగ్కి పంపిస్తాడు తండ్రి. ఆ కోచింగ్ సెంటర్లో ఉన్న కాత్యాయని పరిస్థితి కూడా అంతే. ఆమెకు మెడిసిన్ చదవడం ఇష్టం ఉండదు. కానీ పేరెంట్స్ బలవంతంగా లాంగ్ టర్మ్ కోచింగ్కి పంపిస్తారు. అక్కడే అఖిల్కి కాత్యాయని పరిచయం అవుతుంది. అది కాస్త ప్రేమకు దారి తీస్తుంది. అఖిల్ తన ప్రేమ విషయాన్ని బయటపెట్టగానే కాత్యాయని ఓ సీక్రెట్ విషయాన్ని వెల్లడిస్తుంది. అదేంటి? అఖిల్, కాత్యాయనిల ప్రేమకు ఎదురైన సమస్యలు ఏంటి? వాటిని వీరిద్దరూ ఎలా ఎదుర్కొని ఒకటయ్యారు అనేదే ఈ సినిమా కథ. ఎలా ఉందంటే కొన్ని సినిమాల కథలు చాలా సింపుల్గా, రొటీన్గా ఉన్నా తెరపై చూస్తుంటే బోర్ కొట్టదు. ఊహించే మలుపు ఉన్నా, ఎక్కడో చూసిన సన్నివేశాలు కనిపించినా ఎంటర్టైన్ అవుతుంటాం. లిటిల్ హార్ట్స్ ఆ కోవలోకి చెందిన చిత్రమే. కథగా చెప్పాలంటే ఇందులో కొత్తదనం ఏమీ ఉండదు. Regular routine teenage love story. కానీ దర్శకుడు రాసుకున్న సన్నివేశాలు, పంచ్ డైలాగులు సినిమాను నిలబెట్టాయి. ప్రారంభం నుంచి ముగింపు వరకు ఆద్యంతం వినోదాత్మకంగా సాగే చిత్రమిది. టీనేజ్ అమ్మాయబ్బాయిలు బాగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా 2009 నుండి 2020 మధ్య కాలేజీ చదివిన వాళ్లు ఈ కథకు బాగా కనెక్ట్ అవుతారు. జియో సిమ్ రాకముందు అంటూ హీరో హీరోయిన్లు, వాళ్ల ఫ్యామిలీ నేపథ్యాన్ని పరిచయం చేస్తూ కథను ప్రారంభించారు. కోచింగ్ సెంటర్లో హీరో హీరోయిన్ల పరిచయం తర్వాత కథనం మరింత ఎంటర్టైనింగ్గా సాగుతుంది. కాత్యాయని ఇంప్రెస్ చేసేందుకు అఖిల్ చేసే ప్రయత్నాలు.
ఈ క్రమంలో స్నేహితుడు వేసే పంచులు నవ్వులు పూయిస్తాయి. ఇంటర్వెల్కి ముందు వచ్చే ట్విస్ట్ అదిరిపోతుంది. ఇక సెకండాఫ్లో కామెడీ డబుల్ అవుతుంది. హీరోయిన్కి దగ్గరయ్యేందుకు హీరో చేసే ప్రయత్నాలు, ఆమె బర్త్డే కోసం అఖిల్ చేసే సర్ప్రైజ్, అవి ఇంట్లో వాళ్లకు తెలిసిన తర్వాత ఎదురయ్యే చిక్కులు, ఇవన్నీ నవ్వులు పూయిస్తాయి. అయితే హీరో హీరోయిన్లు కలిసేందుకు చిన్న పిల్లలను వాడుకోవడం, వారి మధ్య వచ్చే సన్నివేశాలు కాస్త ఎబ్బెట్టుగా అనిపిస్తాయి. అలాగే ఒకటి రెండు చోట్ల డైలాగులు ఫ్యామిలీ ఆడియన్స్ని ఇబ్బందికి గురి చేస్తాయి. అయితే ప్రస్తుతం వస్తున్న యూత్ఫుల్ కామెడీ చిత్రాలతో పోలిస్తే ఇందులో వల్గారిటీ చాలా తక్కువనే చెప్పాలి. బూతు సన్నివేశాలేవి లేకుండానే కామెడీ పండించారు. ఈ విషయంలో దర్శకుడిని మెచ్చుకోవాల్సిందే. గోల్స్ ఎప్పుడు అందంగా ఉండాలి అంటూ హీరోతో ఒక డైలాగ్ చెప్పించడమే కాకుండా క్లైమాక్స్లో దాని రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా చూపించారు. యూత్ అయితే ఈ సినిమాను బాగా ఎంజాయ్ చేస్తారు. ఎవరెలా చేశారంటే, అఖిల్ పాత్రలో మౌళి పర్వాలేదనిపించాడు. ఆయన కామెడీ టైమింగ్ బాగుంది. కాత్యాయని పాత్రకి Shivani Nagaram న్యాయం చేసింది. మౌళికి జోడీగా ఆమెను ఎందుకు తీసుకున్నారనేది సినిమా చూస్తే అర్థమవుతుంది. హీరో స్నేహిడు మధుగా జయకృష్ణ పండించిన కామెడీ ఈ సినిమాకు మరో ప్రధాన బలమైంది. మరో స్నేహితుడిగా నిఖిల్ కూడా తన పాత్ర పరిధిమేర చక్కగానే చేశారు. రాజీవ్ కనకాల, అనిత చౌదరి తదితరులు తమ పాత్రల పరిధిమేర చక్కగా నటించారు. సాంకేతికంగా సినిమా బాగుంది. మొత్తం మీద లిటిల్ హార్ట్స్ సినిమా సింపుల్ కథతో ఆకట్టుకునే ప్రయత్నం. టీనేజ్ ప్రేక్షకులకు బాగా నచ్చుతుంది. వినోదాత్మకంగా సాగే ఈ సినిమా తప్పకుండా చూడవచ్చు.